కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సిన పదిహేను వేల కోట్ల నిధులు వచ్చేలా కృషి చేయాలని పార్లమెంటు సభ్యులకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క దిశానిర్దేశం చేశారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ అన్ని రాష్ట్రాలకు కలిపి ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు రావాల్సి ఉందని, అందులో తెలంగాణకు రావాల్సిన వాటా నిధులు పదిహేను వేల కోట్లు ఉన్నాయని ఎంపీలకు తెలిపారు. కేంద్రం నుంచి రావాల్సిన పెండింగ్ నిధుల వివరాలపై వారికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ప్రధానంగా కేంద్ర వ్యవసాయ, గ్రామీణాభివృద్ధి, విద్య, ఆరోగ్య, పట్టణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖల నుంచి రాష్ట్రానికి నిధులు రావాల్సి ఉందని ఎంపీలకు ఉప ముఖ్యమంత్రి వివరించారు. అదేవిధంగా కేంద్రం నుంచి రావాల్సిన పెండింగ్ పనులు, నిధులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసిన బుక్లెట్లను ఎంపీలకు ఈ సందర్భంగా అందజేశారు. ఈ సమావేశంలో ఎంపీలు మల్లు రవి, రామసహాయం, రఘురామిరెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, బలరాం నాయక్, సురేష్ షెట్కర్, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్, కడియం కావ్యలతో పాటు రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, తెలంగాణ భవన్ రెసిడెన్షియల్ కమిషనర్ గౌరవ్ ఉప్పల్ పాల్గొన్నారు. బలహీన వర్గాల పక్షాన గొంతెత్తినందుకే ఈటల రాజేందర్ను బీఆర్ఎస్ నుంచి గెంటేశారని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. ప్రస్తుతం బీఆర్ఎస్లో బీసీలకు ఏమైనా ముఖ్యమైన పదవులు ఉన్నాయా అని ప్రశ్నించారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణనపై కొన్ని వర్గాలు అనవసరమైన ఆరోపణలు చేస్తున్నాయని విమర్శించారు. బీసీల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం కృషి చేస్తుందని, ఈ అంశంపై అసెంబ్లీలో చర్చకు సిద్ధమని వెల్లడించారు.
ఆనాడు బీసీల శాతం యాభై ఒకటి ఉండే, ఇలా తగ్గిందని ఆ యాభై ఒక్క శాతం ఉందని శాసనసభలో పెట్టినరా, క్యాబినెట్లు అప్రూవ్ చేసిండ్రా, ప్రజల ముందు ఉంచిండ్రా, దాని మీద యాభై ఒక్క శాతం నిధులు కేటాయించిండ్రా, యాభై ఒక్క శాతం రిజర్వేషన్లు ఇచ్చిండ్రా.
అన్న. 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 అన్న.
ఇది సూటి ప్రశ్న. వాళ్ళ బలహీన వర్గాల గొంతెత్తి నేను కూడా హిస్సేదార్ అన్నాడు గంతే రాజేందర్. మెడలు బట్టి బయటకు చూసారు. ఆయన ఓడగొట్టడానికి ఎన్ని రకాల కుట్రలు చేశారో చూశారు. ఇవాళ కూడా మీ దగ్గర ప్రెసిడెంట్ మీరే, వర్కింగ్ ప్రెసిడెంట్ మీరే, శాసనసభ పక్ష నాయకుడు మీరే. బీసీలకు ఇచ్చిండ్రా? మీరెట్లా మాట్లాడతారయ్యా?
ఎస్సీ వర్గీకరణ తీర్మానానికి కృషి చేసిన మంత్రి దామోదర రాజనరసింహకు కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీ ఫిఫ్టీ సెవెన్ ఎంబీఎస్సీ కులాల ప్రతినిధులు ఎస్సీ వర్గీకరణ తీర్మానంను రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టినందుకు ఎస్సీ ఫిఫ్టీ సెవెన్ ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి ప్రతినిధులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహని హైదరాబాద్లో కలిసి కృతజ్ఞతలు తెలిపారు.
ఎస్సీ వర్గీకరణకు కృషి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి దామోదర రాజనరసింహ చేసిన కృషిని డక్కలి కళాకారుడు పోచప్ప పాటగా మలిచి మంత్రికి వినిపించారు. ఈ సందర్భంగా డక్కలి పోచప్ప పన్నెండు మెట్ల కిన్నెరను మంత్రి పరిశీలించారు. పోచప్ప అభ్యర్థన మేరకు పన్నెండు మెట్ల కిన్నెరను మంత్రి దామోదర రాజనరసింహ వాయించి అందరినీ ఆకట్టుకున్నారు.
సారీ సారీ ఎవరో తీస్తారేమో అని వీడియో తీస్తారా అన్న. మంచి.
కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేస్తుంటే ప్రజలు తులం బంగారం అడుగుతున్నారని, కాంగ్రెస్ ఎన్నికల హామీ మేరకు తులం బంగారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్. తులం బంగారం విషయం సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని, తులం బంగారం వచ్చేలా చేస్తానని హామీ ఇచ్చారు. తానెప్పుడూ ప్రజల పక్షానే ఉంటానని తెలిపారు. యాభై నుంచి ఎనభై గజాల్లో పేదలు ఇల్లు కట్టుకుంటే వారిని ఇబ్బంది పెట్టవద్దని తహసీల్దార్లను కోరుతున్నానని వెల్లడించారు.
లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. దీంట్లో మా జూబ్లీ హిల్స్ కార్పొరేటర్ వెల్లం వెంకటేష్ గారు, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ గారు మన భారతీ నాయక్ గారు, మన మామిడి నరసింహరావు గారు డివిజన్ అధ్యక్షులు, మా తహసీల్దార్ గారు అనితారెడ్డి గారు, బెనిఫిషియరీస్ అందరికి కూడా ఈ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, రేషన్ కార్డులు కానీ లేకపోతే తులం బంగారం విషయం కానీ ఇప్పుడే మా కార్పొరేటర్ గారు చెప్పారు కాబట్టి అది కూడా పరిశీలనలో ఉంది. రావాలని మాకు కూడా ఆకాంక్ష, చేయాలని. మేము ఎప్పుడు ప్రజల పక్షాన ఉండేటువంటి వాడిని, ప్రజల పక్షాన ప్రజల యొక్క వాణి వినిపించేవాడిని. మీరు చూశారు, హైడ్రా సంబంధం కూడా ఇస్తే నేను ఫస్ట్ గలం విప్పిన వాడిని నేనే. ఎందుకంటే పేద ప్రజలు ప్రభుత్వంతో ఆశించేది ఏంటంటే ప్రభుత్వంతో మాకు రక్షణ కలగాలని కోరుకుంటారు కాబట్టి అది మా డిమాండ్. ఎప్పటికీ అధికారం ఉన్నామా లేదా అనేది క్రైటీరియా కాదు, మా డిమాండ్. ఎందుకంటే పేద ప్రజలు ఎప్పుడు మరి అధికారంలో ఉండే పార్టీకి అండగా ఉంటారు, వాళ్ళని కాపాడుకునే బాధ్యత కాబట్టి. మరి ఒక్కొక్క మన తులం బంగారం విషయంలో కూడా తప్పకుండా ఈ విషయాన్ని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టేటువంటి బాధ్యత ఉంటుంది కాబట్టి. అదే కాకుండా మరి ఈరోజు కొత్త రేషన్ కార్డుల విషయంలో ప్రజలు ఇబ్బంది పడకుండా మీ సేవ ద్వారా మరి అందులో మీ సేవలో మీ పేర్లు పొందుపరుచుకొని అదేవిధంగా అందులో డిలీషన్స్ కానీ అడిషన్.
ఢిల్లీ ఎన్నికల ఫలితాలు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పెద్ద గుణపాఠమని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. రాబోయే రోజుల్లో అసెంబ్లీలో బీజేపీ దమ్ము ఏంటో తెలుస్తుందని చెప్పారు. ఢిల్లీ ఎన్నికల ఫలితాలు తెలంగాణ లోకల్ బాడీ ఎన్నికల్లో పునరావృతం అవుతాయని ధీమా వ్యక్తం చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో రాహుల్ గాంధీకి గాడిదగుడ్డు వచ్చిందని ఎద్దేవా చేశారు. ఢిల్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఏం సంబంధమని రఘునందన్ రావు ప్రశ్నించారు. కాంగ్రెస్ మీద అంత ప్రేమ ఉంటే ఆ పార్టీలో బీఆర్ఎస్ను విలీనం చేయాలని చెప్పారు. కేటీఆర్కు అంత దమ్ముంటే డెబ్బై ఆరు అసెంబ్లీ, పన్నెండు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయడం లేదని ప్రశ్నించారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించింది. నిజాంపేటలో బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. టపాకాయలు కాల్చి ఆనందం వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్రాల్లోనూ కమలం పార్టీ నేతలు ఎగిరి గంతేస్తున్నారు. హైదరాబాద్, వరంగల్, ఖమ్మం, విశాఖ, విజయవాడ, ఏలూరు, గుంటూరు సహా పలు ప్రాంతాల్లో సంబరాలు చేసుకుంటున్నారు. దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత ఢిల్లీ కోటపై కాషాయం పార్టీ జెండా ఎగరేయనున్న నేపథ్యంలో పార్టీ శ్రేణుల ఆనందానికి అవధులు లేకుండా పోతున్నాయి. కాగా బీజేపీ అఖండ విజయం సాధించడంతో తెలుగు రాష్ట్రాల మంత్రులు, కూటమి నేతలు, రాజకీయ ప్రముఖులు సైతం శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. బేగంపేట్ మేరీ గోల్డ్ హోటల్లో హైదరాబాద్ మేనేజ్మెంట్ అసోసియేషన్ వజ్రోత్సవ లీడర్షిప్ సదస్సు నిర్వహించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రారంభమైన హెచ్ఎంఏ ఈ ఏడాది అరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. టెక్నాలజీ పెరిగే కొద్దీ పనితీరు మారుతున్న విషయాన్ని అందరం గుర్తించాలని, దానికి అనుగుణంగానే మనల్ని మనం మలుచుకోవాలని సయన్ వ్యవస్థాపక చైర్మన్, బోర్డు సభ్యుడు డాక్టర్ బివిఆర్ మోహన్ రెడ్డి అన్నారు. ఇన్స్పైర్, ఇన్నోవేట్, ఇంపాక్ట్ థీమ్తో నిర్వహించిన ఈ సదస్సులో Apollo, Cyient, I T C, Honeywell, Marut drones, జాగిల్, I S B ప్రతినిధులు పాల్గొన్నారు.
హైదరాబాద్ మేనేజ్మెంట్ అసోసియేషన్ నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో హైదరాబాద్లో ప్రారంభమైంది. ఇది బహుశా మొట్టమొదటి సంస్థ ఏదైతే విద్యార్థులను, ఇటు మేధావి వర్గాన్ని, అటు ఇండస్ట్రియలిస్ట్ని అందరినీ ఒకే వేదికపై తీసుకొచ్చి మనము ఎలా అయితే మానవాళి ముందుకెళ్తుందో, సాంకేతిక విప్లవం ఎలా ముందుకెస్తుందో వాటన్నిటినీ కూడమెలికలు తీసుకొచ్చేసి ఈ సాంకేతిక విప్లవాన్ని మానవాళికి ఉపయోగపడేటట్టుగా దీన్ని అందరినీ ఒక వేదికపై తీసుకొచ్చే థాట్ ప్రాసెస్ లీడర్ని తీసుకొస్తుంది. ఈరోజు ఇక్కడ మ్యారీగోల్డ్లో మనం చూస్తున్నాము, More than three hundred members participants ఇక్కడ వచ్చారు. ఎంటర్ప్రినర్స్ ఉన్నారు, స్టార్టప్స్ ఉన్నారు, అకాడమీ ఉంది, స్టూడెంట్స్ ఉన్నారు. It's an overwhelming response. Hyderabad Management Association ఈరోజు సిక్స్టీ ఇయర్స్ సెలబ్రేట్ చేసుకుంటుంది. ఇది one of the milestone of H M A అని వచ్చి మనము హెచ్ఎంఏ మెయిన్ ఆబ్జెక్టివ్స్ ఏముంటుందంటే స్టూడెంట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటాము. కాలేజ్లో హైదరాబాద్ మేనేజ్మెంట్ అసోసియేషన్ సంబంధించిన నాయకులు వెళ్ళి అక్కడ పిల్లలకు చెప్తుంటారు, నాలెడ్జ్ షేర్ చేస్తుంటారు. అలాగే కార్పొరేట్లో, మ్యానుఫ్యాక్చరింగ్లో, ఎస్ఎంఈస్లో కూడా మేము మేనేజ్మెంట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని చెప్పేసి అక్కడ చేస్తుంటాము. అలాగే డిఫెన్స్ వాళ్ళకు కూడా లేటెస్ట్ టెక్నాలజీని, మేనేజ్మెంట్లో ఉన్న మెలకువలను నేర్పిస్తుంటాము. ఇవే కాకుండా ప్రతి సంవత్సరం అవార్డ్స్ ఫంక్షన్ ఉంటుంది. హైదరాబాద్లో ముఖ్యంగా తెలుగు స్టేట్స్లో పారిశ్రామికవేత్తలను, మేధావి వర్గాన్ని, అకాడమీని వీళ్ళందరినీ గుర్తించి వాళ్ళు చేసిన పనికి ప్రోత్సాహకంగా అవార్డులు ఇస్తుంది. ఇది.
ఆస్తి కోసం కొడుకు కోడలు చేస్తున్న వేధింపుల నుంచి తమకు రక్షణ కల్పించాలని ఓ వృద్ధ దంపతులు తమ గోడును వెళ్లబోసుకున్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో హయత్ నగర్కు చెందిన బలరాం, మంగమ్మలు తమ కష్టాలను వివరించారు. కనీ పెంచిన తమ కుమారుడే తమను వేధిస్తుంటే జీవించలేని దుస్థితికి చేరుకున్నామని వాపోయారు. భవన నిర్మాణ కార్మికుడిగా, మేస్త్రిగా చేసి సంపాదించిన ఆస్తిపాస్తులను ఇద్దరు ఆడపిల్లలకు వివాహం చేయగా మిగిలిన వాటిని సమానంగా పంచమని చెప్పారు. క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్న తన పెద్ద కుమారుడు సంతోష్, కోడలు రేణుకలు తమకు మరింత ఇవ్వాలంటూ వేధింపులకు గురి చేశారని కన్నీరు పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృక్పథంతో స్పందించి తమకు రక్షణ కల్పించడంతో పాటు న్యాయం చేయాలని కోరారు.
నా పేరు మంగమ్మ, మా ఆయన పేరు బాలరాము, మాది హయత్ నగరు. నా కోడళ్ళు నల్లాగుల గోపాల్ బిడ్డ, చంపపేటకెళ్ళి తెచ్చినాం. తొమ్మిదేళ్ళు అయింది పెళ్ళయి. పెళ్ళి అయిన సంది ఇష్టం లేని పెళ్ళి చేసిందంట ఆమెకు. ఏం చేయకపోవు, రెండేళ్ళు వండి పెట్టినా మంచిగా పెట్టుకొని తింటుండే. నాకు జ్వరం వచ్చినప్పుడు వండమంటే నోట్లో పెట్టకుండా చేస్తుండే. మొగాన్ని కొట్టమంటే కొడుతుండే, తిట్టమంటే తిడుతుండే, ఊరికే తిట్టిస్తుండే కొట్టిస్తుండే, అట్లా చేస్తుండే ఆమె. పోలీస్ స్టేషన్లో తిప్పింది, అయ్యా కొట్టి పోలీస్ స్టేషన్లో తిప్పింది, కోర్టులో తిప్పింది, కేసులు పెట్టింది. ఎనిమిదేళ్ళ నుంచి తొమ్మిదేళ్ళ నుంచి ఇదే అవుతుంది. బామ్మార్దులు ఐదుగురు బామ్మార్దులు, నా కొడుకుని కూడా అక్కనే ఏం చెప్తే అది.
ఇద్దరు, మళ్ళీ బామ్మర్దులు ఐదుగురు.
నల్లాగుల గోపాల్ నల్లాగుల గోపాల్ బిడ్డ.
వాళ్ళ వాళ్ళ బామ్మర్ది ఐదుగురు కలిసి ఎన్నో ఎనిమిది ఏళ్ళ నుంచి నన్ను టార్చర్ పెడుతూ ఇంటికాడికి వచ్చి గొడవలు చేస్తారు, చేస్తాము. మేము ఇంటికి గొల్లాలు పెట్టుకుంటే నిచ్చెనేసి ఎక్కి బెదిరించుకోవడము. వాళ్ళ వాళ్ళ బాధలు భరించలేక కాలనీలో మూడు మూడు రోజులు ఉన్న ఉన్న దినాలు కూడా ఉన్నాయి. మూడు రోజులు తల దాచుకున్న దినాలు కూడా ఉన్నాయి. గ్రూపులు కూడా ఉన్నాయి బస్తీలో. మా కాలనీలోకి వస్తే చెప్తారు ఎంత బాధ పెడతారో అన్నీ చెప్తారు. సార్ మాకు న్యాయం కావాలి. పిఎస్ పోతే పిఎస్ కూడా ఎంత తీసుకుంటలేరు. నాకు ఆర్డర్ కూడా ఉంది కోర్టుకు వెళ్ళి ఆర్డర్ కూడా పట్టుకురమ్మని ఆర్డర్ కూడా ఆడపడేసారు. అది అది కూడా స్పందిస్తలేరు. నాకేం కావాలంటే నా నేను కిరాయి నా ఇంట్లోకి వెళ్ళి నా నా ఇల్లు నాకు కావాలి. వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసిన బతకమని ఇచ్చేసిన, నా ఇంట్లోకి రావద్దు, నాకు న్యాయం కావాలి. ఈ కిరాయిలలో నేను ఉండలేకపోతున్నాను.
కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ మేడిబావి ప్రాంతంలో వాటర్ వర్క్స్ అధికారులతో కలిసి పర్యటించారు. స్థానికుల ఫిర్యాదు మేరకు ప్రతిరోజు రెగ్యులర్గా డ్రైనేజీ ఓవర్ఫ్లో అవుతుందని కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ దృష్టికి తీసుకురాగా స్పందించిన ఆమె ఆ ప్రాంతంలో అధికారులతో పర్యటించి డ్రైనేజీ లైన్ను పరిశీలించి సమస్యను గుర్తించారు. న్యూ డ్రైనేజీ లైన్కి ప్రపోజల్స్ తయారు చేయాలని సూచించారు. వీలైనంత త్వరగా డ్రైనేజీ లైన్ పనులకు నిధులు మంజూరు అయ్యేలా కృషి చేయాలని అధికారులను కోరారు. త్వరగా పనులు పూర్తి చేసి ఓవర్ఫ్లో లేకుండా శాశ్వత పరిష్కారం అయ్యేలా కృషి చేస్తామని ఆమె స్థానికులకు హామీ ఇచ్చారు. హైడ్రా రాష్ట్ర రాజధానిలో కొద్ది రోజులుగా సంచలనంగా మారింది. కబ్జాకారుల గుండెల్లో దడ పుట్టిస్తూ అక్రమ కట్టడాలు నేలమట్టం చేస్తూ ప్రజా ఆస్తుల సంరక్షణే ధ్యేయంగా ముందుకు సాగుతుంది హైడ్రా. సర్కారు భూములు, చెరువుల ఆక్రమణలపై చర్యలతో పాటు విపత్తుల నిర్వహణ కోసం రూపుదిద్దుకున్న హైడ్రా అక్రమార్కుల వెన్నులో వణుకు పుట్టిస్తుంది. తుక్కుగూడ మున్సిపాలిటీలోని సూరం చెరువులో చేపట్టిన అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు.
ముషీరాబాద్లోని హెబ్రోన్ చర్చి పైన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆయన అనుచరులతో కలిసి దాడి చేయడాన్ని ఓయూ విద్యార్థి సంఘాలు, క్రైస్తవ సంఘాలు తీవ్రంగా ఖండించాయి. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ప్లకార్డులు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. చర్చిలో ఆధిపత్యం చెలాయిస్తున్న ఒక వర్గం దగ్గర మల్లన్న డబ్బులు తీసుకుని ప్రార్థన చేస్తున్న క్రైస్తవులపై, పాస్టర్లపై దాడి చేశారని ఆరోపించారు. ఎమ్మెల్సీ అయినంత మాత్రాన ప్రభుత్వ ఆధీనంలో లేని ప్రైవేటు స్థలానికి సంబంధించిన దాంట్లో తీన్మార్ మల్లన్న ఇన్వాల్వ్ అయి క్రైస్తవుల మీద ఎలా దాడి చేస్తారని ప్రశ్నించారు.
తీన్మార్ మల్లన్న హెబ్రోన్ చర్చ్ పైన ఒక రెండు వందల మందిని తీసుకొని పోయి హెబ్రోన్ చర్చ్ను మీద దాడి చేయడం జరిగింది. ప్రార్థనలు చేస్తున్నటువంటి క్రైస్తవుల మీద ఆ చర్చి వివాదంలో ఇన్వాల్వ్ అయ్యి తాళం బలగొట్టి అక్కడ ఉన్న అందరినీ కూడా తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్న ప్రైవేట్ సైన్యం మన వారం రోజుల కింద దాడి చేయడం జరిగింది. అందులో ఎవడైతే వీరాచారి ఉన్నాడో వీరాచారి, అదేవిధంగా ఆ ట్రస్ట్ ఫామ్ అయ్యి దాదాపు యాభై ఏళ్ళు కావస్తా ఉన్నది. ఆ సందర్భంలో భాగంగా ఆ పాత వాళ్ళందరూ చనిపోయారు. ఎవరైతే ఆ పాస్టర్లు ప్రార్థన చేసుకునే సందర్భంలో తీన్మార్ మల్లన్న ఆయన వాళ్ళ దగ్గర పైసలకు పైసలు తీసుకొని ఎవరైతే ఒత్తాసుగా కొంతమంది తీన్మార్ మల్లన్నకు ఉన్నారో వాళ్ళ దగ్గర కొంత డబ్బులు ఆయన తీసుకొని వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ అయితే తీన్మార్ మల్లన్న ఆ చర్చి స్థలం అయితే ఏదైతే ఉందో అది ప్రైవేట్ స్థలం, అది ప్రభుత్వ ప్రాపర్టీ కాదు, ప్రభుత్వానికి సంబంధం లేని విషయంలో.
నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్న వారికి చికిత్స అందించేందుకు స్లీప్ థెరప్యూటిక్ రెండవ శాఖను నేడు కూకట్పల్లిలో ప్రారంభించామని సంస్థ వ్యవస్థాపకురాలు, interventional pulmonologist, sleep specialist doctor Harshini Errabelli అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇటలీ ఫ్లోరెన్స్ విశ్వవిద్యాలయం నుండి ప్రొఫెసర్ డాక్టర్ లోరెంజో కార్బెటా, బోలోగ్నా విశ్వవిద్యాలయం నుండి professor doctor Piero Candoli, pulmonology నిపుణులు హాజరై స్లీప్ థెరప్యూటిక్స్ సెంటర్ను ప్రారంభించారు. నిద్రలేమి సమస్యలపై అవగాహన పెంపొందించడంతో పాటు నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్న వారికి సరైన వైద్యం అందించేలా ముఖ్య ఉద్దేశంతో ఈ సెంటర్ను ప్రారంభించామని డాక్టర్ హర్షిని తెలిపారు.
డాక్టర్ హర్షిని ఎర్రబెల్లి, నేను pulmonologist and sleep specialist. I'm trained in University of Italy and Malaysia along with many hospitals in Hyderabad.
నిద్ర అనేది చాలామందికి నిద్ర లేమితనంతో బాధపడేవారు ఉంటారు, గురకతో బాధపడేవారు ఉంటారు, డే టైం నిద్ర ఎక్కువై బాధపడేవారు ఉంటారు, నిద్రలో నడవడం, నిద్రలో మాట్లాడడం, ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నవారు ఉంటారు. అయితే వారందరికీ కూడా ఈ నిద్ర సమస్యలు ఉన్న వారందరికీ కూడా ఎక్కడికి వెళ్ళాలి, ఏ డాక్టర్ని కలవాలి అనేది కూడా పెద్ద ప్రశ్నగా ఉంటుంది. సో వాళ్ళందరి కోసం ఒక సెంటర్ ఏర్పాటు చేసి మల్టిపుల్ స్పెషలిస్ట్, ఈఎన్టీ కావచ్చు, పల్మనాలజీ కావచ్చు, సైకాట్రీ, సైకాలజీ, ఇలా మల్టిపుల్ స్పెషలిస్ట్ కేర్తోని మేము అత్యాధునిక very advanced technology and advanced ట్రీట్మెంట్స్తో level one sleep labs, home sleep labs and C PAP machines, other ట్రీట్మెంట్స్తో ముందుకొచ్చాం. ఇది.
ఈ నెల ఏడు నుంచి తొమ్మిది వరకు తెలంగాణ బెంగాలీ ఫిలిం ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో నిర్వహిస్తున్నారు. బంజారాహిల్స్లోని ప్రసాద్ ల్యాబ్స్లో ఇందుకు సంబంధించిన వేడుకను Jayesh Ranjan I A S, doctor Raghuram Pillarisetti, doctor Harikrishna Mamidi అదేవిధంగా తదితరులు కలిసి ప్రారంభించారు. ఈ ఏడాది Abir Chatterjee super star of the year award అందుకోనున్నారు. రెండు వేల పదిహేడు నుంచి ప్రాంతీయ సినిమా గొప్పతనాన్ని ఈ వేడుకగా ప్రదర్శించనున్నారు. అయితే గత ఎడిషన్లో బెంగాలీ సినిమాలతో పాటు తమిళం, మలయాళం, ఒడియా మరియు తెలుగు నుండి అనేక ప్రాంతీయ చిత్రాలను ప్రదర్శించారు. మరియు ఈ సంవత్సరం కూడా ఈ సంప్రదాయాన్ని అనుసరిస్తున్నారు.
ఈరోజు ఏడో విడత ఇక్కడ ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. చాలామందికి తెలియకపోవచ్చు, బట్ హైదరాబాద్లో సుమారు ఒక పది లక్ష మంది బెంగాల్కి చెందిన వాళ్ళు ఉన్నారు. ఆరవ నిజాం కాలం నుంచి హైదరాబాద్లో బెంగాలీస్ రావడం, ఇక్కడే స్థిరపడడం, అండ్ ఈ మధ్యలో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి హైదరాబాద్లో లైఫ్ సైన్సెస్, IT ఇట్లాంటి రంగానికి చాలా ప్రాధాన్యత కావడం వల్ల ఆ ప్రాంతం నుంచి చెందిన బెంగాలీస్ కూడా చాలామంది హైదరాబాద్లో ఉన్నారు. అండ్ మొత్తం భారతదేశంలో చలచిత్ర గురించి చూస్తూ ఉంటే బెంగాల్ నుంచి కూడా మనకు చాలా మంచి సినిమా వస్తూ ఉంటుంది. సో ప్రతి సంవత్సరం ఒక ఎనిమిది పది ఆ సంవత్సరంలో బాగా పేరు పొందిన, బాగా మంచి ప్రశంస పొందిన ఫిల్మ్స్ని ఇక్కడ చూపిస్తూ ఉంటారు. సో ఈ ప్రారంభోత్సవానికి నేను కూడా ఇందులో హాజరయ్యాను. చాలామంది బెంగాలీస్ ఈ కార్యక్రమంలో ఉన్నారు, కానీ సినిమా మీద బాగా రుచి ఉన్న వాళ్ళు కూడా ఇట్లాంటి కార్యక్రమానికి వచ్చి సినిమాస్ని తిలకరిస్తూ ఉన్నారు. అండ్ హైదరాబాద్లో అన్ని మన భాషలకి, అన్ని సముదాయాలకి ఇట్లాంటి మనము వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి వాళ్ళు కూడా భాగం మన రాష్ట్రంలో ఒక భాగంగా ఉన్నారు, కలిసిమెలిసిగా ఉన్నారు. రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి, సామాజిక అభివృద్ధికి వాళ్ళు కూడా తోడ్పడుతూ ఉన్నారు.
ఓయూలో సెమిస్టర్ పరీక్షలు వాయిదా వేయాలని osmania university పరిపాలనా భవనం వద్ద పీజీ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. గత మూడు రోజులుగా అధికారులకి వినతి పత్రాలు ఇచ్చినా స్పందించకపోవడంతో విద్యార్థులు ఆందోళనకు దిగారు.
ఈ నెల పదిహేడు నుంచి ఇరవై ఏడు వరకు పీజీ సెమిస్టర్ పరీక్షలు జరగనున్నాయి. ఇరవై ఎనిమిదిన నెట్ ఎగ్జామ్స్ ఉన్నందున సెమిస్టర్ పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నారు విద్యార్థులు.
మ్యాటర్ ఏంటంటే మాకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ వచ్చేసి గేట్ ఎగ్జామ్స్ ఉన్నాయి అండ్ ట్వంటీ ఎయిట్ నుంచి మార్చ్ సెకండ్ వరకు నెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి. మాకు ఈ ఈ రెండింటి ఎగ్జామ్స్ మధ్యలో మాకు సెమిస్టర్ అనేది పెట్టారు. యాక్చువల్గా అయితే మాకు సిక్స్ సిక్స్ మంత్స్లో సెమిస్టర్ అయిపోయేది, వీళ్ళు ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేద్దామని చూస్తున్నారు. దానివల్ల టూ మంత్స్లో టూ మంత్స్ ఎక్స్ట్రా మేము కోల్పోతున్నాం. సో దానివల్ల మా మీద ఎక్కువ ప్రెషర్ పడడం వల్ల ఏ సిలబస్ కూడా మాకు కంప్లీట్గా కాలేదు, ఎవరు కూడా కంప్లీట్గా చదువుకోలేదు. వీళ్ళందరూ సిఎస్ఐఆర్ నెట్కి గేట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు సెమిస్టర్ ఎగ్జామ్స్ మీద ఫోకస్ చేయాలంటే కష్టపడుతున్నారు. మళ్ళీ టెన్ నుంచి లెవెన్ మధ్యలో మళ్ళీ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అంటారు. ప్రాక్టికల్స్ అయిపోయిన వెంటనే గేట్ ఉంది, గేట్ అయిపోయిన వెంటనే సెమిస్టర్ ఉంది, మళ్ళీ వెంట వెంటనే సిఎస్ఐఆర్ నెట్ ఉంది. సో మేము ఏం అడుగుతున్నామంటే నాలుగు రోజుల నుంచి స్ట్రైక్ చేస్తున్నాం.
వారి యొక్క సమాధానాలను తెలియజేయకుండా వారి పనిలో వాళ్ళు నిమగ్నమై ఈరోజు వారు వీసీ వివిధ అధికారులు ఈరోజు నాక్ అంటూ వివిధ ర్యాంకింగ్స్ కోసము వారి యొక్క పనులు వాళ్ళు చేసుకుంటూ అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి ఇక్కడ గవర్నమెంట్ల చుట్టూ వారి యొక్క కమిషన్ల కోసం తప్పితే విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆలోచించే విధంగా ఈ యొక్క అధికారులు, ఈ యొక్క ప్రిన్సిపల్ ఇంకెవరైనా ఉండొచ్చు, వారి యొక్క ప్రణాళిక ఈరోజు కరువైందని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు సెమిస్టర్ ఏదైతే ఉన్నదో అది కేవలం నెట్ గేటు పరీక్షలకు మధ్యలో ఉన్నది. ఆ సమయ ఆ సెమిస్టర్ పరీక్షలు రాయాలంటే ప్రిపేర్ కావాలా, కానీ అదే సమయంలో గేటు నెట్ ఉండడం వల్ల దీనికి ప్రిపేర్ కావాలి.